యోగాంధ్ర కార్యక్రమం రాష్ట్రానికి ఆదర్శంగా నిలిచింది అని, ఈ స్ఫూర్తితో యోగా ప్రాముఖ్యతను ప్రపంచానికి చాటి చెప్పే అరుదైన అవకాశం మనకు లభించింది అని Srikakulam section engineer EPDCL Nagireddy Krishnamurthy పేర్కొన్నారు. బుధవారం 80 అడుగుల రోడ్డులో గల విద్యుత్ శాఖ ఆధ్వర్యంలో బ్రహ్మకుమారిస్ ఏర్పాటు చేసిన యోగాంధ్ర కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు.
చేస్తూ ఉండండి, నేను చెప్పేది వింటూ ఉండండి. కిడ్నీ ప్రాబ్లంతో ఉండేవారు దీన్ని అధిక సమయాన్ని చేయాల్సి ఉంటుంది. మూసి ఎడమ ముక్కు ద్వారా గాలి బయటకు విడిచిపెట్టాలి. దాన్ని ఒక రౌండ్ ఆవర్తనము అంటారు. అలా 5 రౌండ్స్ చేయండి. స్టార్ట్.
ఈరోజు మనకి గౌరవ కలెక్టర్ గారు స్వప్నిల్ దినకర్ పుండ్కర్ గారు మనకి ఈరోజు అవకాశం ఇచ్చారు. దీనికి మన డిస్ట్రిక్ట్ ఆయుష్ ఆఫీసర్ గారు, మరి వారి టీము, మరి వారి వారి అమూల్యమైనటువంటి వారి ఈ ఆసనాలతో పాటు ప్రాణాయామం, తర్వాత ఆరోగ్యంగా ఆనందంగా మనిషి ఎలా ఉండాలో అన్నది చక్కగా చెప్పడం జరిగింది. ఇది మనం కంటిన్యూ చేయాలి. ఇది మనిషి ఆరోగ్యంగా ఉంటేనే ఏదైనా సాధించగలడు.
ఒక అర్ధ గంట సమయం పైన యోగా సాధనలో మనం ఉంటే సంపూర్ణ ఆరోగ్యవంతులుగా జీవించగలం. దయచేసి ప్రతి ఇంటికి ప్రతి ఒంటికి యోగా చేరాలనే ఒక నినాదంతో యోగాంధ్ర కార్యక్రమం పెట్టి ఆరోగ్యాంధ్రగా మార్చే దిశగా వెళ్తున్న మన యోగా సాధనతో అందరం కూడా ఎప్పుడు ఇక్కడితో వదిలేకుండా ప్రతిరోజు నిత్య సాధన జీవితంలో ఒక భాగం అయిపోవాలి. బ్రష్ ప్రతిరోజు చేస్తా ఉన్నాం మనం. అలాగే యోగా కూడా ప్రతిరోజు ఒక అర్ధ గంట, గంట మీ సమయం ఎంత ఉంటే అంత సాధన మాత్రం ప్రతిరోజు చేయండి. మాది ఆయుష్ డిపార్ట్మెంట్. మా డిపార్ట్మెంట్ నుంచి క్లాసెస్ జరుగుతున్నాయి యోగా పైన. మీకు సయాటికా, నడుము నొప్పి, బ్యాక్ పెయిన్, సర్వైకల్ స్పాండిలైటిస్ ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉన్న, గ్యాస్ ట్రబుల్ ఇవన్నీ కూడా మందులతో కాకుండా యోగాతో కూడా తగ్గించుకునే శక్తి యోగాకు ఉంది. మీకు ఎవరికైనా యోగా మీద ఇంట్రెస్ట్ ఉంటే డిపార్ట్మెంట్ ఆఫ్ ఆయుష్, నా పేరు మురళీకృష్ణ, నా నెంబర్ ఒకసారి నోట్ చేసుకోండి. యోగా పరంగా ఎటువంటి డౌట్స్ ఉన్నా, క్లాసులకు రావాలనుకున్నా మీరు ఈ నెంబర్కి కాల్ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వండి. నెంబర్లు కూడా తొడకండరాల కింద పెడదాం. రెండు చేతులు కనిపించకుండా తొడకండరాల కింద పెడదాం. రెండు కాళ్ళని భూమికి జానడెత్తులో పైకెత్తుదాం. ఉత్తాన పాదాసన. ఆసన స్థితిలో అలానే ఉందాం. 1 నుంచి 5 సెకండ్ల నెమ్మదిగా శ్వాస విడిచిపెడుతూ కాళ్ళని క్రిందికి దించేద్దాం. అమృతాసనంలో శరీరానికి విశ్రాంతినిద్దాం. ఉచ్ఛ్వాస నిశ్వాసలపైనే మనస్సుని పెడదాం. శరీరాన్ని పెట్టాలి. దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. శ్వాసని నిదానంగా విడిచిపెట్టాలి. ఆసన స్థితిలో, అమృతాసన స్థితిలో శరీరానికి విశ్రాంతినిచ్చేద్దాం. కాళ్ళు రెండు కూడా కొంచెం దూరం పెడదాం. హస్తరేఖలు ఆకాశం వైపు చూసే విధంగా ఉంచుదాం. మీ కాళ్ళ వేళ్ళ నుంచి తల వెంట్రుక వరకు శరీరంలో ప్రతి అవయవం కూడా సంపూర్ణ విశ్రాంతి చెందాలి. మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల మీదే.
ఈ యొక్క కార్యక్రమాన్ని చేసిన తర్వాత తదుపరి కార్యక్రమం కూడా ఉంది. మన ఈ స్నాక్స్ ఉన్నాయి, స్నాక్స్ అంతా ఇచ్చేసి ఇది గాలి వదులుతూ అంటున్నారే, అక్కడే ఉన్నాడు మన కంటికి కనిపించిన వాడు. ఏ ఊపిరిని బయటికి పంపుతూ ఏ ఊపిరిని లోపలికి లాగుతున్నాడే తనే పరమాత్మ. ఆ గమనాన్ని గమనిస్తూ గమనిస్తూ ఉంటే ఋషులంతా చేసిన పని ఇదే, ఇదే తపస్సు. మరి ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ, మరి ఆయుష్ టీం అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. ఇట్లు superintendent operation Srikakulam EPDCL Nagireddy Krishnamurthy. Thank you, thank you very much. మరి ఈ కార్యక్రమాన్ని చక్కగా ప్రాణాయామాలు ఇవన్నీ కూడా మన హిందూ సాంప్రదాయం మన దేశంలోనే పుట్టే ఇవన్నీ ఆచరించి మిగతా దేశాలన్నీ పాటిస్తూ వాళ్ళు ముందు ముందుకు వెళ్తున్నారు. మనం కూడా ఈ మధ్యనే దీని మీద చాలా ఇంప్రూవ్మెంట్ వస్తుంది. బట్ అందరూ చేయాలి, శరీరం సహకరించినంత వరకు అందరూ చేస్తే డైలీ 24 గంటల్లో ఒక గంట ఈ యొక్క శరీరం గురించి, భగవన్నామస్మరణ గురించి ఎవరైతే చేస్తారో 23 గంటలు కూడా ప్రశాంతంగా ఉంటారు, ఏకాగ్రత ఉంటుంది, వారు చేసే పనుల మీద మంచి నిష్ఠ, మంచి పటుత్వం కూడా వస్తుంది. అందుకే బద్దకించకుండా నేను అందరినీ కూడా ఈపీడీసీఎల్ సిబ్బంది అందరినీ కూడా కోరుకుంటున్నాను. డైలీ ఎర్లీగా, early to bed, early to rise makes man healthy, wealthy and wise. ఇది ఎప్పుడో చెప్పినటువంటి సామెత. తొందరగా పడుకొని తొందరగా లేచి ఈ కార్యక్రమాలు చేయాలి. సూర్యోదయం ముందే లేవాలి. ఇంకా అవకాశం ఉంటే బ్రహ్మీ ముహూర్తంలో లేస్తే ఇంకా మంచిది. మనిషి సాధించలేదంటే ఏం లేదు. సంకల్పం ఉంటే గ్రహాంతరాలు కూడా వెళ్తున్నారు కాబట్టి మనం చేయగలం. ఇది కష్టమైన పని కాదు. దయచేసి అందరినీ కూడా ఈపీడీసీఎల్ సిబ్బందిని అందరూ ప్రోగ్రాం 6:30 మనకి ఇచ్చారు, అయినప్పుడు కూడా అందరూ కూడా 5:30 రావడం జరిగింది. తర్వాత కాలేజీ నుంచి పిల్లలు కూడా వచ్చారు. అందరికంటే ఈరోజు ఇక్కడ 300 మంది వరకు కూడా కూర్చొని ఈ చల్లటి వాతావరణంలో భగవంతుడు నేను మబ్బులున్నాయి, చినుకులు పడకుండా ఉంటే బ్రహ్మాండంగా జరుగుతుంది అనుకున్నాను. అలాగే భగవత్ సంకల్పం వల్ల చినుకులు లేకుండా ప్రశాంతంగా అందరూ కూడా.